Peddapalli municipal నిర్వాహకుల నిర్లక్ష్యంతో ముస్లిం మత పెద్ద ఇల్లు కూలిపోయే పరిస్థితి peddapalli జిల్లా కేంద్రంలో ఏర్పడింది. peddapalli జిల్లా కేంద్రంలోని ముప్పై వార్డు ముదామి స్ట్రీట్లో సోమవారం రోజున సాయంత్రం సమయంలో మున్సిపల్ ట్రాక్టర్ ఆ గల్లీలోకి వచ్చింది. పూర్తి వివరాలకు వెళ్తే ముదామి స్ట్రీట్ నుండి ఓ కుక్క మరణించిందంటూ కాలనీవాసులు మున్సిపల్ కార్యాలయానికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న మున్సిపల్ నిర్వాహకులు ఓ ట్రాక్టర్తో పోచమ్మ ఆలయం నుంచి లోపలికి ప్రవేశించగా గల్లీ చాలా చిన్నగా ఉండడంతో ట్రాక్టర్ లోనికి వచ్చి ఇరుక్కపోయింది. దీంతో ముస్లిం మత పెద్ద అయిన ఎండి జమీల్ మోల్సాబ్ ఇల్లు కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. ట్రాక్టర్ పూర్తిగా గల్లీలో ఇరుక్కపోవడంతో ట్రాక్టర్ బయటికి వెళ్ళక లోనికి రాక ఇల్లు పూర్తిగా పగుళ్లు ఏర్పడడంతో స్థానిక కాలనీవాసులు వచ్చి ఆందోళనకు దిగారు. వెంటనే మరమ్మతులు చేయిస్తారా లేదా ట్రాక్టర్ను తొలగిస్తారా అంటూ మున్సిపల్ నిర్వాహకులపైకి స్థానికులు ఆందోళన చేయడంతో మున్సిపల్ నిర్వాహకులు వెంటనే తేరుకొని ట్రాక్టర్ను తీసే ప్రయత్నం చేశారు.
ఈ ముదామివాడ ముత్యాల పోచమ్మ గల్లీలో టైట్ ఉన్నది ఒక అది మోరీ ఉన్నది. మోరీ కరెక్ట్ చేయలే, అది పళ్ళగొట్టి అట్లనే ఉంది. చైర్మన్ కూడా వచ్చి చూసిపోయింది, కానీ ఏం చేయనా దాని గురించి
नहीं, बिल्डिंग वाले छोड़े नहीं बोला।
తీసుకోలే. ఈ చిన్న గల్లీలో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. అది పాత ఇల్లు ఉన్నది. అది కొట్టే ట్రాక్టర్ అని ఉల్టా వచ్చి కొట్టేసిండు.
జాగా ఇడిచి పెట్టలే బోలో.
దానికి ట్రాక్టర్ తీసుకొచ్చి మున్సిపాలిటీ ట్రాక్టర్, అది ఇల్లు కూలిపోతుంది. అది ఆ ట్రాక్టర్ని అక్కడనే ఆపిన కమిషనర్కి ఫోన్ చేసినా ఎవరు వస్తలేరు. ఒక రాజు వచ్చిండు, అంతేనా రాజు తిరుపతి.
ట్రాక్టర్ ఎందుకు వచ్చింది ఇవాళ?
కుక్క చచ్చిపోయిందట, అటు చచ్చిపోయింది, గల్లీ వేరున్నది అది. ఈ గల్లీలో వచ్చి ఇల్లు కొట్టిండు.
చిన్న రోడ్కి ఇడిచి పెట్టలేదు జాగా బోలో, జాగా ఇడిచి పెట్టలేదు.
టైర్ టైర్
క్యాదల్లో పరేషాన్ చేస్తారు.
మూడు సార్లు నా ఇల్లు కొట్టేసిండ్రు. అవి ట్రాక్ ట్రాక్టర్ వచ్చి ఇంకో బండి వచ్చి రాళ్ళు వచ్చి కొట్టింది. కనీసం నాకు పరిష్కారం చేయండి, న్యాయం చేయండి. ఇది ఏంటిది ఇది?